హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాపు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో అడుగు పెట్టామండి. రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈ లేటెస్ట్ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా లెహంగా సెట్స్ అండి. బ్లౌజు, దుప్పటా, లంగా 3 పీస్ వస్తాయండి. ఇది డిజైనర్ అండి. ఇలా థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది, నెట్ మీద డిజైన్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అండి. ఇది 2 సైడ్ కూడా ఇచ్చారు. దీని క్లాత్ వేసి మనం సాటిన్ కానీ క్లాత్ కానీ ఏదైనా వేసి స్టిచ్ చేయించుకోవాలండి. ఇది లంగా వస్తుందండి. కింద కుచ్చు డిజైన్ లాగా వస్తుంది. నెట్ అండి ఇది. నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుందండి, థ్రెడ్ వర్క్ లాగా. లోపల సాటిన్ వేశారు. నెట్ లెహంగా అండి ఇది. కింద కుచ్చు ఇచ్చారు. ఇది ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ కండి. దుప్పటా కూడా వెరైటీగా ఉందండి, చక్కగా కుచ్చులు లాగా ఇచ్చారండి. దుప్పటా అండి ఇది. పూస లేస్కి మనకి ప్లెయిన్ నెట్ కుచ్చులాగా వేసారండి. దుప్పటా అన్నమాట ఇది. వన్ సైడ్ లాగా కానీ టూ సైడ్ కానీ వేసుకోవచ్చు. చూడండి, కుచ్చులాగా ఇచ్చారండి. ఇది 1500 పైన అమ్మామండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్గా 800 రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ 800 అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. ఇది సింగిల్ కలర్, సింగిల్ డిజైనే ఉందండి. ఎవరు కావాలంటే వాళ్ళకి స్క్రీన్ షాట్ పెడితే కనుక వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా లాట్ సేల్ అండి. సింగిల్ కలర్సే వస్తాయి, సింగిల్ డిజైన్సే వస్తాయండి. ఇది ప్లెయిన్ నెట్ మీద లేస్ అండి. ఇది దుప్పటా అండి. ఇది గోల్డ్ వర్క్ లాగా ఉంటుంది దుప్పటా అండి. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. వర్క్ కూడా బాగుంటుందండి. నెక్ దగ్గర వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫుల్ డిజైన్ వస్తుందండి. మగ్గం వర్క్ చేయించిన దానిలాగా ఉంటుందండి. లోపల మనకి క్లాత్ కూడా వేసారండి, సాటిన్ క్లాత్, కాటన్ క్లాత్. చాలా బాగుంటుందండి. చూడండి, డిజైన్ హెవీ డిజైన్ ఇచ్చారండి. ఇది ఓన్లీ 600 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 2000, 1500 అలా ఉంటాయండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్గా రెండో వార్షికోత్సవం సందర్భంగా మనం సగం రేటుకే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి 600 రూపాయలండి ఇది. నెక్స్ట్ అండి, ఇది దుప్పటా ప్లెయిన్ ఇచ్చారండి. ఇది మగమల్ క్లాత్ వస్తుంది, వెల్వెట్ అంటారు కదండి, వెల్వెట్ క్లాత్ అండి. థ్రెడ్ వర్క్ లాగా ఉంటుంది, గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా ఉంటుందండి. ఇది కొంచెం చిన్న సైజ్ అండి, 10 years 12 years పిల్లలకు సరిపోతుంది.
ఈ 10 to 15 years వరకు కూడా సరిపోతుందండి ఇది. ఇది ప్లెయిన్ దుప్పటా వచ్చింది మనకి, ప్లెయిన్ వచ్చిందండి. చూడండి, వర్క్ హెవీగా ఉంటుందండి. వెల్వెట్ క్లాత్ మీద వర్క్ అండి ఇది. చూడండి, లోపల కూడా ఇలా చక్కగా థ్రెడ్ వర్క్ లాగా ఉంటుందండి. డిజైన్ ఇలా స్టిచ్ చేయించాలంటే మనం మగ్గం వర్క్లో చాలా కాస్ట్ అవుతుందండి. వెల్వెట్ క్లాత్ మీద మనకి గోల్డ్ వర్క్ ఇచ్చారండి. థ్రెడ్ వర్క్ లాగా ఉంటుంది, మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. దుప్పటా మాత్రం ప్లెయిన్ ఇచ్చారు. ఓన్లీ 600 రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్స్ అండి. 15వ తారీఖు లోపు వరకే ఉంటాయండి మన దగ్గర ఆఫర్స్. తర్వాత మళ్ళీ మామూలు రేటే ఇవ్వడం జరుగుతుంది. 1500 అండి. ఈ లోపు అయిపోతున్నాయండి, పెట్టింది పెట్టినట్టు అయిపోతున్నాయి. పాత వీడియోలో కూడా కొన్ని ఉంటే కనుక చెప్తామండి, అయిపోతే కనుక ఏం లేదండి. ఇది ప్లెయిన్ దుప్పటా అండి, లేసు బార్డర్ లాగా వచ్చింది ప్లెయిన్ దుప్పటాకి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి, 1 మీటర్ వస్తుంది. ఇది తానండి, 1 మీటర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది నెట్ మీద ఇలా సీక్వెన్సీ వచ్చిందండి, లోపల సాటిన్ వేశారు. సెమీ స్టిచ్డ్ లహంగా సెట్స్ అండి ఇవి. ఇది స్టిచ్ చేసినవి కాదండి, సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇలా దుప్పటా వస్తుందండి. ఇలా ప్లెయిన్ నెట్ సీక్వెన్సీ నెట్ మీద లోపల సాటిన్ అనేది వేశారండి. స్టిచ్ చేయించిందేనండి ఇది. వన్ సైడ్ బార్డర్ కుట్టుకుంటే సరిపోతుంది సైడు. ఇది బ్లౌజ్ కూడా హెవీది పెట్టామండి. దీనికి బ్లౌజ్ రాలేదు, మన దగ్గర క్లాత్లు ఉంటే కనుక దీన్ని సెట్ చేసామండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సీక్వెన్సీ లైన్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఇది కట్ వర్క్ దుప్పటా అండి. దుప్పటా చూడండి, కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ వచ్చింది. దుప్పటాకు కూడా హెవీ దుప్పటా ఇచ్చారు దీనికి, చాలా హెవీగా ఉందండి దుప్పటా వచ్చి. ఇది బ్లౌజ్ అండి, ఫ్రంట్ బ్యాక్ వస్తాయండి హ్యాండ్స్కి అండి. ఇది లంగా అండి, ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. కింద ప్లెయిన్ ఇచ్చారు, అలాగే కింద కుచ్చు కూడా ఇచ్చారండి. ప్లెయిన్ నెట్తో కుచ్చు అనేది ఇచ్చారండి. ఇది టూ సైడ్ కూడా హెవీ డిజైన్ ఉందండి. రెండు సైడ్లు కూడా మనకి డిజైన్ హెవీగా ఇచ్చారండి. వైట్ కలర్ మాత్రమేనండి ఇది. దీనికి దుప్పటా మాత్రం వెరైటీగా ఇచ్చారు. ఇది ఫ్లవర్లో కలిసేటట్టుగా ఉందండి. ఓన్లీ 600 అండి.
ఇవి చిన్నపిల్లలు అండి, 3 ఇయర్స్ అలా సరిపోతుంది. కొద్దిగా చిన్నగా ఉంటే కనుక 5 ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి. ఇది కూడా వర్క్ మాత్రం హెవీగా ఇచ్చారండి. దుప్పటా వస్తుందండి. ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారండి. చిన్నపిల్లల దానికి కూడా డిజైన్ ఇచ్చారు. గోల్డ్ వర్క్ సిల్వర్ బుట్టా లాగా ఉందండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు అనమాట. ఓన్లీ 250 అండి. 3 ఇయర్స్ 4 ఇయర్స్ అలా సరిపోతుంది. పెద్దవాళ్ళే కాదండి ఇవి, చిన్నపిల్లలవి. ఇది ప్లెయిన్ దుప్పటా ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చి ఇలా చెక్స్ డిజైన్ ఇచ్చారు. గోల్డ్ చెక్స్ లాగా వచ్చాయండి, గళ్ళు లాగా. ఇది ఏమైనా కుచ్చుల్లాగా వచ్చినాయండి, స్టెప్ వారీ లాగా 5 స్టెప్స్ వచ్చాయి. చిన్న పిల్లలకండి. సెమీ స్టిచ్డ్ అండి ఇది. దుప్పటా వస్తుంది, లంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. 3 పీస్ వస్తాయండి. ఇవి కూడా 3 పీస్ కలిపి 250 రూపాయలు మాత్రమేనండి. ఇవి చిన్నపిల్లలవి, 3 ఇయర్స్ వరకే సరిపోతాయి. ఇదిగోండి బ్లౌజ్ అండి, గోల్డ్ వర్క్ ఇచ్చారండి. దుప్పటా వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఇది కూడా అంతేనండి, స్టెప్పుల వారీగా వచ్చింది కుచ్చుల్లాగా. చిన్నపిల్లలే అండి, 3 ఇయర్స్ పిల్లల వరకు మాత్రమే సరిపోతాయి. 250 రూపాయలండి. ఇవన్నీ కూడా ధమాకా ఆఫర్ అండి. ఇది కూడా దుప్పటా ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ లాగా ఉంటుంది, చెక్స్ లాగా ఉంటాయండి. సాటిన్ క్లాత్ మీద డిజైన్ వచ్చిందండి. ఇలా స్టెప్పుల వారీగా కుచ్చులు వచ్చాయండి. ఓన్లీ 250 రూపీస్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ అండి, ఇది మెహందీ ఫంక్షన్ కూడా చాలా బాగుంటుందండి. నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా బుటా వర్క్ వచ్చింది. లోపల సాటిన్ కూడా వేశారండి. బ్లౌజ్ వచ్చేసి మనకు 1.1 మీటర్ వస్తుంది. దుపట్టా వచ్చి ప్లెయిన్ వస్తుంది. చుట్టూతా బార్డర్ వస్తుందండి, లేస్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా లాట్ సేల్ అండి. సింగిల్ కలరు సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి మన దగ్గర. ఓన్లీ 600 రూపీస్ అండి ఇది కూడా. నెక్స్ట్ అండి, ప్లెయిన్ దుపట్టా అండి ఇది కూడా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి సీక్వెన్సీ వర్క్ ఇచ్చారండి. చెక్స్ డిజైన్ లాగా వచ్చి 2 mm 1 mm సీక్వెన్సీ వచ్చిందండి.
ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇది కూడా కుచ్చులాగా వచ్చిందండి, 2 స్టెప్స్ లాగా వచ్చాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ 600 అండి. ఇవాళ మనం మెటీరియల్ కూడా రాదండి 600కి. మనం semi stitched lehenga set only 600 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మన రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. మా వ్యాపారానికి మన కస్టమర్లందరూ చాలా సహాయం చేశారండి. మీ సహాయ సహకారాలు ఎలాగే అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇది దుప్పటా అండి, ప్లెయిన్ వచ్చింది. దుప్పటా వచ్చేసి బార్డర్ వచ్చేసి లేస్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇలా బ్లౌజ్ పీస్ వచ్చిందండి. చూడండి, వర్క్ చేసినట్టుగా ఉంటుందండి. మనం మగ్గం వర్క్ చేపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వర్క్ వచ్చేసి నెక్ దగ్గర హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చారండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చక్కగా మెరుస్తుందండి ఇది క్లాత్ కూడా. శాటిన్ సిల్క్ అర్థం కావట్లేదు. చక్కగా మెరుపు అనేది ఉందండి, షైనింగ్ ఉంది బాగా. అలాగే వర్క్ కూడా హెవీ వర్క్ ఇచ్చారండి. రెడ్ కలర్ అండి, హెవీ వర్క్ ఇచ్చారండి. గోల్డ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ లాగా ఉంది. ఇలా మగ్గం వర్క్ చేపించాలంటే మనం చాలా కాస్ట్ అవుతుంది. కానీ మనం 600 రూపీస్కే లెహంగా సెట్ అనేది ఇస్తున్నామండి. Semi stitched lehenga set only 600 రూపాయలండి. మన 2 years వార్షికోత్సవం సందర్భంగా ఈ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 1500, 2000 రూపీస్ అలా ఉంటాయండి మార్కెట్ ప్రైస్ వచ్చేసి. మనం లాట్ సేల్ కాబట్టి ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ప్లెయిన్ దుపట్టా అండి. ఈ 3 పీస్ కలెక్షన్ సెమీ స్టిచ్డ్ అండి. లెహంగా సెట్ వస్తుంది. బ్లౌజు, దుప్పటా, లంగా 3 పీస్ వస్తాయండి. ఇది కూడా వెల్వెట్ క్లాత్ అండి. ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా ఉంటుంది. చూడండి, వర్క్ మొత్తం హెవీగా ఉందండి. 2 సైడ్ కూడా హెవీ డిజైన్ ఇచ్చారండి. ఫుల్ డిజైన్ అండి. ఇది వెల్వెట్ క్లాత్ అండి. ఇది దుప్పటా వస్తుంది. ఈ 3 పీస్ కలిపి మనకి ఓన్లీ 600 రూపీస్ అండి. ఇవన్నీ కూడా వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఈ రేటు ఇవ్వడం జరుగుతుంది. మనకి 15వ తారీఖు దాకా ఈ ఆఫర్స్ నడుస్తాయండి. ఆఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ 1500, 2000 ఉంటుందండి. మన దగ్గర మిగిలితే కనుక, అయిపోతే ఏమి లేదండి. ఇది దుప్పటా అండి, ప్లెయిన్ దుప్పటా అండి. ఇలా గోల్డ్ వర్క్ లేస్ ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చారండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. షైనింగ్ క్లాత్ అండి. ఇది కూడా వర్క్ మాత్రం హెవీగా వచ్చారు చూడండి. 2 సైడ్ కూడా వర్క్ మాత్రం హెవీగా ఉంటుంది. ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
బెనారస్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా ప్లెయిన్ దుప్పటా బార్డర్ వస్తుంది. సెమీ స్టిచ్డ్ లెహంగా అండి. ఇది స్టిచ్ చేసే వచ్చిందండి. మామూలుగా అన్నీ కూడా సెమీ స్టిచ్డ్ వస్తాయి, అలాంటిది ఇది స్టిచ్చింగ్ చేసిందే వచ్చిందండి. ఇది కింద can can కూడా ఉందండి. Can can కూడా వేసారండి. ఇది నిలబడుతుందండి చక్కగా. లోపల క్లాత్ వేశారు. ఇది సాటిన్ లాగా ఉందండి. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇలా యాపిల్స్ డిజైన్ లాగా వచ్చిందండి. చాలా బాగుందండి. ఇది కూడా దుప్పటా అండి. ఇలా బ్లౌజ్ వస్తుంది. స్టిచ్ చేసిందేనండి. లెహంగా వచ్చేసి మనకి లంగా వచ్చేసి స్టిచ్ చేసే వచ్చింది. యాపిల్ డిజైన్ వచ్చిందండి. చక్కగా ఉందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. మీకు ఇది కూడా ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ అండి, ఇలా లంగా డిజైన్ వస్తుంది. నెట్ అండి. నెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ వస్తుంది. లోపల సాటిన్ వేశారు. ఇలా పూసల లేస్కి ఇలా కుచ్చుల్లాగా వచ్చిందండి. దుప్పటా వచ్చేసి ఇది సాటిన్ క్లాత్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ అండి, లెహంగా, అలాగే మనకి చున్నీ వచ్చిందండి. దుప్పటా 3 పీస్ కలిపి 3 పీస్ సెట్ కలిపి మనకి ఓన్లీ 600 రూపీస్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ వర్క్ లాగా ఉన్నాయండి. మనం వర్క్ చేపియాలంటేనే ఇవాళ చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. మగ్గం వర్క్ చేపియాలంటే చాలా కాస్ట్ ఉందండి, మనందరికీ తెలిసిందే. కానీ మనం వర్క్ చేసిన ఈ లాట్ సేల్ కాబట్టి మనం కూడా ఈ రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి దుప్పటానే వస్తుందండి. దుప్పటా వస్తుంది, అలాగే కింద లంగా వస్తుందండి. వీటికి బ్లౌజ్ రాలేదండి. ఓన్లీ దుప్పటా వస్తుంది, చున్నీ వస్తుందండి. బ్లౌజ్ పీస్ రాలేదండి. ఈ 300 రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా 2-3 ఉన్నాయి, అందుకని మన కస్టమర్లకి ఉపయోగపడతాయని పెట్టామండి. ఓన్లీ 300 రూపీస్ అండి. దుప్పటా అండి. ఇది వచ్చి లంగా వస్తుంది. ఇది కూడా ఇలా కుచ్చులాగా వస్తుందండి. Georgette fabric. ఈ 2 పీస్ కలెక్షన్ మాత్రమేనండి. ఓన్లీ 300 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, బ్లౌజ్ బెనారస్ ఇచ్చారండి. ఇది మాత్రం హెవీ వర్క్ వచ్చిందండి. వెల్వెట్ క్లాత్లోనే పల్స్గా ఉంది. ఇది వెల్వెట్లో కొంచెం మందం తక్కువదండి. ఇలా మగ్గం వర్క్ లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అక్కడక్కడ కూడా గోల్డ్ ఫ్లవర్ లాగా ఇచ్చారండి. వర్క్ చూడండి హెవీగా ఉందండి. ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇచ్చారండి. ఇది వర్క్ వచ్చేసి 2 సైడ్ వర్క్ వస్తుందండి.
కింద పూస వర్క్ లాగా వస్తుంది, ఇక్కడ గోల్డ్ వర్క్ వస్తుంది, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఈ 2 పీసేనండి, దీనికి దుప్పటా రాదు, బ్లౌజు లంగా వరకేనండి. మన కస్టమర్లు అందరూ కూడా క్లారిటీగా చెప్తున్నామండి, అందరూ గమనించండి. వేరే కలర్స్ మన దగ్గర ఏమీ లేవండి. మన వీడియోలో ఏ అయితే చూపించామో ఆ కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మనకి వీటిలో ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి, ఉంది లేనిది కూడా చెప్తామండి. ఇలా పట్టు డిజైన్ లాగా వచ్చిందండి మొక్క బార్డర్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది లంగా వస్తుంది. చూడండి, డిజైన్ మాత్రం అదిరిపోయిందండి. లోపల శాటిన్ వేశారు, పైన కూడా శాటిన్ క్లాత్ అండి. క్లాత్ మీద వర్క్ చూడండి, డిజైను లంగాకి ఎంత వర్క్ ఇచ్చారో చూడండి, హెవీ వర్క్ ఇచ్చారండి. వర్క్ చాలా బాగుందండి. కింద మనకి ప్లెయిన్ నెట్ కుచ్చులాగా ఇచ్చారండి. అసలు ఈ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందండి. మనకు కాకపోతే దీనికి దుప్పటా రాలేదండి, వర్క్ మాత్రం హెవీగా ఇచ్చారు లంగాకి. ఇది బ్లౌజ్ పీసు మన దగ్గర ఉంటే ఈ బ్లౌజ్ పీస్ సెట్ చేసామండి. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇది సెమీ స్టిచ్డ్ లంగా ఒక్కటేనండి, సింగిల్ లంగా వరకే వస్తుంది. నెట్ పైన నెట్ క్లాత్ అండి, లోపల శాటిన్ వేశారు. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇది ఓన్లీ లంగా వరకు మాత్రమే వస్తుంది, దుప్పటా రాదండి, బ్లౌజ్ కూడా రాదు. ఓన్లీ సింగిల్ లంగా వరకే వస్తుందండి. 200 రూపీస్ అండి. ఇది కూడా సింగిల్ లంగానేనండి, ప్లెయిన్ నెట్ అండి. మనకి లోపల శాటిన్ వేశారు, షైనింగ్ వచ్చిందండి. అందుకనే నెట్ లోపల శాటిన్ వేసేపాటికి చాలా లుక్ వచ్చింది. ఓన్లీ 200 రూపీస్ అండి. సెమీ స్టిచ్డ్ లంగా అండి. ఇది సెమీ స్టిచ్డ్ వస్తుంది లంగా వచ్చేసి. ఇది దుప్పటా వస్తుందండి, ఇది లంగా వస్తుంది, బ్లౌజ్ రాదండి. కింద ఫ్లవర్ బార్డర్ వచ్చింది చూడండి, లేస్ బార్డరు, ఫ్లవర్ డిజైన్ లాగా ఉంది. శాటిన్ క్లాత్ అండి. చక్కగా లోపల కూడా కాటన్ కూడా వేసారు మనకి. క్లాత్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ అండి. ఓన్లీ 300 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనం 1000 రూపీస్ అబవ్ అమ్మామండి. ఇవన్నీ కూడా సింగిల్స్ ఉండబట్టి మనకి లాస్ అయినా సరే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అయిపోతాయి. మన కస్టమర్లు కావాలంటే తీసుకుంటారని ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. లేకపోతే ఇది ఒక్క లంగా వచ్చే మనం 1000 రూపీస్ అమ్మామండి. ఇప్పుడు దీనికి మనకి చాలా లాస్ అండి. కాకపోతే వార్షికోత్సవం ఆఫర్ అనేది ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఈ ఆఫర్ పెట్టడం జరుగుతుంది ఈ రేటు. ఇది కూడా లంగా ఒక్కటే వస్తుందండి, సింగిల్ లంగా వరకే. కింద లేస్ బార్డర్ చూడండి, హెవీ బార్డర్ వస్తుంది. ఓన్లీ 300 రూపీస్ అండి. అసలు 300 రూపీస్ ఈ లేస్ కూడా రాదండి. చూడండి లేస్ పట్టి ఎలా ఉందో. ఓన్లీ 300 రూపీస్ అండి.
నెక్స్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. సాటిన్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. ఇది సాటిన్ క్లాత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇలా క్రష్ లంగా వస్తుంది. క్రష్ లంగా కూడా మనకి స్టిచ్ చేసిందేనండి, సెమీ స్టిచ్డ్ కాదు, స్టిచ్ చేసిన లంగా వస్తుంది. బ్లౌజ్ ఒకటి కుట్టించేసుకుంటే సరిపోతుందండి. ఓన్లీ 900 రూపీస్ అండి. దీనికి మనకి చున్నీ మిస్ అయిందండి. అప్పుడు ఇది 1600 1500 రూపాయలు అమ్మామండి. కానీ ఆ చున్నీ మిస్ అవడం వల్ల ఇప్పుడు ఈ రేట్ అవ్వడం జరుగుతుంది. ఓన్లీ 900 అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. ఇదంతా కూడా ఫుల్ క్రష్ అండి. చూడండి, క్రష్ లంగా అండి. ఇది కూడా స్టిచ్ చేసిందేనండి, సెమీ స్టిచ్డ్ కాదు, స్టిచ్ చేసిన లంగా అండి. ఇది బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మన దగ్గర సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆఫర్ రేట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుందండి. 2 వసంతాలు పూర్తి చేసుకొని మూడో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్లందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మళ్ళీ ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే.